మన కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ. మీరు వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తున్నాము. దానికి ఏమేమి తీసుకున్నా అంటే ఒక పెద్ద కట్ట పుదీనా కొత్తిమీర, ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 5 వరకు ఎల్లిపాయలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను. మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆకుకి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. మన ఆయిల్ వేడైంది. నేను మన పచ్చిమిర్చి ఎల్లిపాయని వేయించుతున్నాను. అట్లనే మన టమాటా, మన పచ్చిమిర్చి, టమాటా, ఎల్లిపాయ అన్నీ కూడా ఫ్రై అయినాయి. నేను ఇప్పుడు మిక్సర్లోకి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత నేను మిక్సీ పడతాను. నేను ఇప్పుడు ముందుగా పుదీనాను వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను.
నేను కొంచెం స్టవ్ స్లిమ్లో పెట్టినాను, ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. మన టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయ ఇవి ఇంతకుముందు వేయించుకుని చల్లరినవి. ఇప్పుడు నేను మిక్సీ పడతాను. దాదాపు అయిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. ఇప్పుడు ఫ్రై చేసిన కొత్తిమీర పుదీనాని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనం నూరబెట్టిన టమాటా, పచ్చిమిర్చిని, ఎల్లిపాయని కూడా ఇందులో నేను వేస్తున్నాను. ఇప్పుడు మన కొత్తిమీర పుదీనా కలుపుదాం. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలుపుదాం. నేను మన తాలింపు కోసం నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను.
1.5 స్పూను నేను నూనె వేస్తాను. మన నూనె కాలింది. నేను ఇప్పుడు ఏమేమి వేస్తున్నా అంటే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. నేను ఇప్పుడు మన స్టవ్ స్లిమ్లోనే ఉంది. మన తాలింపు రెడీ అయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. మన ఈ తాలింపుని నేను మన పచ్చడికి యాడ్ చేస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలుపుకొని ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకుంటాను. నాకు ఉప్పు సరిపోలేదు, నేను ఉప్పు వేస్తున్నాను. కారం సరిపోయింది. మన పచ్చడి చాలా బాగా వచ్చింది. మన పచ్చడి చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ చేసి ఒక్కసారి నాకు కమెంట్ చేయండి.